Subscribe to my channel and also press this bell icon so you can get latest video notifications.
కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు తీసి కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి.
నల్లని నువ్వులేమో పెద్దలకు తర్పణము, బొమ్మల కొలువులోన కొలువు తీరే పసితనము.
పసుపు కుంకుమలే పడతులకు వాయనము, గగనం తాకునమ్మ గాలిలోన పతంగము.
స్వర్గానికి భూమి తెరిచిన ద్వారం, ఉత్తర దిక్కున భానుడి సంచారం, తెలంగాణ ఆంధ్రులకు చెరిపెను దూరం.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురి
శశిముఖులరరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదము. శశిముఖులరరే మన పసి బాలలకు భోగి పండ్లు పోయుదము. శశిముఖులరరే.
మంగళకారులు మదన సుందరులు, మంగళకారులు మదన సుందరులు, రంగుగా పీటపై రాణించుచున్నారు. మంగళకారులు మదన సుందరులు, రంగుగా పీటపై రాణించుచున్నారు. శశిముఖులారే మన పసిబాలలకు భోగి పండ్లు పోయుదాము, శశిముఖులారే. అద్దంపు చెక్కిళ్ళు ముద్దుగాలు కూచుండ, అద్దంపు చెక్కిళ్ళు ముద్దులు కూచుండ, దిద్దిన కస్తూరి తిలకము మెరయగ, అద్దంపు చెక్కిళ్ళు ముద్దు.
ఈరోజు జడ్జెస్ కవి చేసినటువంటి మా డాక్టర్స్ అందరూ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారికి బహుమతి అనేది ప్రదానం చేయడం జరిగింది. మరోసారి క్లాప్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా.
Consolation prizes token number 172.
ఇప్పటివరకు నేను నా నియోజకవర్గంలో చాలా డివిజన్స్ చూశాను, కానీ నెంబర్ 23 కానీ ఈ కార్యక్రమాలను ఆర్గనైజ్ చేయడంలో కానీ ముగ్గుల్ని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు దాదాపుగా ఈ డివిజన్ నుంచే 90 మంది పాల్గొనటం, బయట నుంచి 10 మంది పాల్గొనటం, నెంబర్ 1 స్థానంలో ఈ డివిజన్ ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. ఎందుకంటే మనకి ఈ సంక్రాంతి
మాట్లాడబాకమ్మా.
గురించి నేను పెద్దగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి ఒక్క ఇంట్లోనూ, ప్రతి ఒక్క కుటుంబంలోనూ ఈ రోజు నుంచి 3 రోజుల పాటు, 4 రోజుల పాటు మనం పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. మనం నగరంలోకి వచ్చిన తర్వాత పల్లెల్లో ఉండేటటువంటి వాతావరణం మనం చూడడం కూడా చాలా అరుదైపోయింది. ఎందుకంటే పల్లెటూళ్ళలో అనేక రకాలైనటువంటి సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం ఈ పండుగని నిర్వహించుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు విజయవాడ నగరంలో, ఒక మహానగరంలో ఒక పల్లెటూరు వాతావరణాన్ని ఈ డివిజన్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా తీసుకొచ్చారని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటాను. ఇది మంచి సాంప్రదాయం. ఒక స్నేహభావంగా 10 మంది కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, 1 దగ్గర నుంచి 4 వరకు ప్రైజెస్ ఇచ్చినప్పటికీ కూడా కన్సలేషన్ ప్రైజెస్ అంటే ఎవరు పార్టిసిపేట్ చేసినా నిరుత్సాహపరచకుండా వారందరినీ కూడా ప్రోత్సహిస్తూ వారందరికీ కూడా బహుమతులు ఇవ్వాలి అని చెప్పని ఈ కార్యక్రమం నిర్వాహకులు ఆలోచన చేయటం, సుబ్బారావు ఆలోచన చేయటం మనందరికీ కూడా సంతోషం కలిగించినటువంటి అంశం. ఎందుకంటే ఈరోజు బహుశా సూర్యారావుపేట అంతా కూడా డాక్టర్సే ఉంటారు, మేధావులందరూ ఉంటారు. నగరంలో ఉన్నటువంటి పెద్ద మనుషులంతా ఉండేటటువంటి ప్రాంతం ఏదైనా అది సూర్యారావుపేట. అలాంటిది ఈరోజు మనకి న్యాయ నిర్ణేత
3వ డివిజన్ వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ అభ్యర్థి అయిన నేను ఆత్మకూరి సుబ్బారావు సురేష్ ఈరోజు ఈ డివిజన్లో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. మేము నిర్వహించిన ముగ్గుల పోటీలు ఈ పెద్ద కమర్షియల్ ఏరియా, ఈ ఏరియాలో ముగ్గులు వేయటానికి ఎవరు వస్తారని మేము ఆలోచిస్తూ మేము ఈ పోటీని మొదలుపెట్టామండి. అలా అనూహ్య స్పందన వచ్చింది. మేము ఒక 50 మంది వస్తారనుకుంటే 200 పైచిలుకు మహిళా మనులు వచ్చి ఈ ముగ్గు వేశారు. ఈ రంగవల్లీలు అద్భుతంగా ఉన్నాయి. ఈ ఒక్కొక్క ముగ్గు ఒకదానికన్నా ఒకటి మించి బాగా వేశారు. ఈ ఇంత అనూహ్య స్పందన వచ్చిన దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ ముగ్గుల్లో ఒకదానికి మించి ఒకటి ఉంది, కానీ బహుమతులు ఇవ్వక తప్పట్లేదు. అందువల్ల 1, 2, 3 బహుమతులు ఇస్తున్నాం, కానీ అందరికీ బహుమతులు ఇస్తున్నాం. మీ ధన్యవాదాలండి. ఈ అనూహ్య స్పందన వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి మల్లాది విష్ణు గారు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన చేతుల మీదుగా బహుమతి ప్రదానం జరిగింది. ఇంత అద్భుతంగా జరిగిన ఈ కార్యక్రమానికి మీ అందరి ఆశీస్సులు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నా పేరు ఓకేనండి రవికుమార్ సార్. రవికుమార్ సార్ ఆడపడుచులకు ఆత్మీయుడు ఆత్మకూరు సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ముగ్గులు పోటీ జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఉందండి. ప్రతి కార్యక్రమానికి మాకు సుబ్బారావు గారు ప్రతి విషయంలో మాకు అండగా ఉంటున్నారు. ఆయన గెలుపు కోసం కాకుండా ప్రతి విషయానికి ఆడపడుచులకు అండగా ఉంటున్నాడు సార్. ఆ విషయానికి మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు విష్ణు గారు ఇచ్చేస్తున్నారు. ప్రతి దానికి మేము సపోర్ట్గా ఉంటాం సార్ సుబ్బారావు గారికి. అందరికీ ప్రజలందరికీ ఇక్కడ విచ్చేసిన ప్రజలందరికీ కార్యకర్తలందరికీ మహిళలందరికీ శుభాకాంక్షలు సార్.